హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel amammachethivantalu. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ స్ట్రీట్ స్టైల్ పల్లీ చట్నీ అండి. ఈ విధంగా పల్లీ చట్నీని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. తయారు చేయడం కూడా ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ముందుగా ఈ చట్నీ కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి 1 కప్ పల్లీలను వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కారానికి తగినన్ని ఒక 10 పచ్చిమిర్చిని వేసుకొని ఈ పచ్చిమిర్చిని కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు పచ్చిమిర్చి బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 కప్ పుట్నాల పప్పును వేసుకోవాలి. ఈ పుట్నాల పప్పును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ ఫ్రై చేసుకోవడం వల్ల మనం తయారు చేసే పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులోకి 2 పొట్టు తీసిన వెల్లుల్లి, ఒక పించ్ చింతపండుని వేసుకోవాలి. చింతపండుని మరీ ఎక్కువ వేసుకోనక్కర్లేదండి, వీడియోలో చూపిస్తున్నంత మాత్రమే వేసుకోవాలి. ఇవన్నీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, 1 ఇంచ్ అల్లం ముక్కని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నది వేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీలోకి secret ఇంగ్రీడియంట్ అయిన 1 మీడియం సైజ్ ఆనియన్ని వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి నీళ్లు ఎన్ని అవసరం పడతాయో అన్ని నీళ్లు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకి ఏ కప్పుతో పుట్నాల పప్పు తీసుకుంటామో అదే కప్పుతో కప్పు నిండా సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీలోనికి పోపును తయారు చేసుకుందాం. పోపు కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, అందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని పోపు అంతా బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలోనికి పోపును వేసుకోవాలి. ఈ విధంగా పోపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే స్ట్రీట్ స్టైల్ పల్లీ చట్నీ రెడీ. మీరు కూడా ఈ చట్నీని ఇదే విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు ఎవరన్నా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.